హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. బస్తీమే సవాల్ అని సవాల్ విసురుకున్నారు. వస్తావా చర్చకు రా అని revanth reddy, వస్తున్నాం కాసుకో అని కేటీఆర్. ఒకరికొకరు బస్తీమే సవాల్ విసురుకున్నారు. తలొగ్గింది ఎవరు, పారిపోయింది ఎవరు, వెనక్కి తగ్గింది ఎవరు?
సవాలు విసురుతున్నా. అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ముఖ్యమంత్రి ముచ్చటపడుతుండు కాబట్టి కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రాన్రి అన్నాడు. నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం. నువ్వు అసెంబ్లీలో పెడతావా చర్చ, లేదా అంబేద్కర్ కాడ పెడతావా, కొండారెడ్డి పల్లెలో పెడతావా, చింతమడకలో పెడతావా, కొడంగల్లో పెడతావా, గజ్వేల్లో పెడతావా, ప్లేసు నీ ఇష్టం, ఎక్కడంటే అక్కడికి వస్తాం. ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు.
అంటే ఇప్పుడు డిస్కషన్ ఇదే నడుస్తూ ఉంది. రేపు కేటీఆర్ ఇచ్చిన గడువు అంటే మూడు రోజులు, మొన్న ప్రెస్ మీట్ పెట్టి మూడు రోజులు టైం. అంటే నువ్వే ఆ వేదిక మీద కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఏదైతే జరిగిందో ఆ మీటింగ్లో తన ఫ్లోలో, తన ఆవేశంలో, సందర్భం అయినా కాకుండా అలవాటు ధోరణిలో శరామామూలుగా revanth reddy మాట్లాడిన మాట ఏంటంటే, వస్తావా కేసీఆర్, వస్తావా కేటీఆర్, చర్చకు రా, ఎక్కడైనా సరే మాట్లాడదాం అని పిలిపించి ఛాలెంజ్ విసిరిన దాన్ని సీరియస్గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్. ఆ వెంటనే ప్రెస్ మీట్ పెట్టిండు కేటీఆర్. పెట్టి ఏమన్నాడు, నేను వస్తా, నీ స్థాయికి కేసీఆర్ సరిపోడు, కానీ నాకు సమాధానం చెప్పు, డిస్కషన్ నేను నా ఆధారాలతో నా లెక్కలతో నేను వస్తా, మీ ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలలుగా ఏడాదిన్నరగా ఏం చేసింది, రైతులకు ఏం చేసింది, ప్రధానంగా రైతు ఇష్యూస్ మీదనే జరుగుతూ ఉంది. బనకచర్ల ఆ ఇష్యూ కాళేశ్వరం కాదు. ఆయన కేటీఆర్ మాట్లాడిన ఇష్యూ ఏంటంటే, రైతులకు మేము ఇది చేశాము, అది చేశాము, అంత గొప్పగా చేశాము, కేసీఆర్ చేయండి మేము చేసి చూపించామని చెప్పి మాట్లాడుతూ సవాల్ విసిరిన దాన్ని మాత్రం వీళ్ళు ఛాలెంజింగ్గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్. దాని మీదనే మాట్లాడాడు కేటీఆర్. ఏమన్నాడంటే, రైతులకు మేము ఏం చేశామో ప్రపంచానికి దేశానికి అన్నీ తెలుసు, మేము పదేళ్ల కాలంలో ఏం చేశాము, మీరు ఏడాదిన్నర కాలంగా అంతగానం ఏం చేశారో ఒకసారి లెక్కలతో సహా కూర్చుందామని చెప్పి ఆ ప్రెస్ మీట్లో దాదాపు రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా సంబంధించిన అన్ని ఇష్యూస్ మీద కూడా, కౌలు రైతుల ఇష్యూ ఇవన్నీ మాట్లాడుతూ సుదీర్ఘంగా జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన విసిరిన ఛాలెంజ్ ఏంటంటే, revanth reddyకి నీకు మూడు రోజులు టైం ఇస్తా, మూడు రోజుల టైంలో నువ్వు ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడ మీటింగ్ పెడదాము, ఎక్కడ చర్చకు పెడదాము, నీ నియోజకవర్గమైనా సరే, కేసీఆర్ నియోజకవర్గం అయినా సరే ఎక్కడైనా సరే పెడదాము. లాస్ట్కు ఎక్కడ కాకపోతే మూడు రోజుల తర్వాత నేనే టైం ఫిక్స్ చేస్తున్న డేటు బషీర్బాగ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా ముందు మనం కూర్చున్నాం. నీ టీంని పట్టుకుని రా, నువ్వు వస్తే ఇంకా చాలా మంచిది, నువ్వు రాకపోయినా సరే నీ బలగాన్ని తీసుకొని నీ బలగాన్ని పంపి మేము ఒక ఐదారుగురు ముఖ్యమైన నేతలం, బీఆర్ఎస్ నేతలం వచ్చి కూర్చొని మాట్లాడతాం, అప్పుడు మీడియా ముందు తాడో పీడో తెలుసుకుందామని సవాల్ విసిరిండ్రు. శరమామూలుగా దానికి కౌంటర్గా ఆడ ఈడ ఎందుకు, ఒక ఆయనేమో కళ్ళు బట్టి కూడా రమ్మంటున్నాడు అని జగ్గారెడ్డి అన్నాడు. కళ్ళు బట్టి అంటే ఇంక్లూడింగ్ ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని కళ్ళు బట్టి అని కూడా పిలుస్తారు. అట్లా అనలేక ఆయన కళ్ళు బట్టికి రమ్మంటాడా అని ఎద్దేవా చేసినట్టుగానే జగ్గారెడ్డి మాట్లాడిండు. తర్వాత పొన్నం ప్రభాకర్ గౌడ్, అద్దంకి దయాకర్ కూడా మాట్లాడుతూ ఆడ ఈడ ఎందుకు డిస్కషన్, అసెంబ్లీకి రా, అయినా నువ్వు ప్రతిపక్ష నేతవు కాదు కదా, మేము సమాధానం చెప్తే చెప్తే ప్రతిపక్ష నేత కేసీఆర్ చెప్పాలి తప్ప నువ్వెవరు, నీకు ఏ హోదా ఉందని నువ్వు పిలుస్తున్నావు, ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు, నీతో నేను మాట్లాడేది, అసెంబ్లీకే తీసుకురా, మీ మీ అయ్యని అసెంబ్లీకి తీసుకురా అని చెప్పి అద్దంకి దయాకర్ మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి.
పార్టీలకు రావడం, పీసీసీ తీసుకోవడం, మిమ్మల్ని పాతాళంలోకి తొక్కడం, అధికారంలోకి రావడం చేసిండు. నీకు దమ్ముంటే, నిజంగా నీకు రాజకీయంగా నీకు ఎదగాలని ఉంటే మీ అయ్య నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకో. నీకు దమ్ముంటే తీసుకొని మూడు సంవత్సరాలు ఉందిగా, ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు ఉంది కదా, మూడు మూడున్నర సంవత్సరాల్లో నీ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చూపించు, అప్పుడు మాట్లాడు. కానీ అప్పటి వరకు ఈ పనికి రాని ఎందుకు ఏమిరా బాలరాజు అన్నట్టు.
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ revanth reddy అన్నాడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరైనా సరే రండి అని. మళ్ళా సేమ్ ఆయన పిలిపియగానే ఛాలెంజ్ చేసినగానే అసెంబ్లీ అనే పాత మాట తీసుకున్నాడు. ఫామ్ హౌస్కే పరిమితం అవుతారా, అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా, ఈ మాటలు విని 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 జనాల్లో కూడా విసిగెత్తిపోయింది. ఓడగొట్టినాం అయిపోయింది, మీరు ఏం చేస్తారో చేయండి రా నాయన అంటే ఫామ్ హౌస్లో ఎందుకు కొన్నావు, అసెంబ్లీకి రా, ఫామ్ హౌస్లో ఎందుకు కొన్నావు, అసెంబ్లీకి రా అంటే అసెంబ్లీకి రా అంటే వీళ్ళిద్దరు మాట్లాడుతున్న మాటకు సమాధానం చెప్పరా? ఒక కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుతున్నాడు. సరే కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు, అది ఆ పార్టీకి నష్టం జరుగుతుందా, జనాల గురించి మాట్లాడతలేడు కాబట్టి ఇది కరెక్టా కాదా అని పక్కన పెడితే మీరు ఏం చేస్తున్నారో చెప్పుకోవడానికి గలం గట్టిగా వినిపించడానికి కారణాలు బలంగా లేకపోవడమా, ఏక ఒక పదే పదే కేసీఆర్ని ఫామ్ హౌస్ని అసెంబ్లీని ఎత్తి చూపడమే, దాన్నే హైలైట్ చేస్తూ మూలంగా ప్రజల్ని మరి ప్రజల వద్ద మరింత పలుచన చేసే ప్రయత్నం తెలియదు. కానీ ఆ సవాల్ని స్వీకరించకుండానే ఈరోజు ఢిల్లీకి పారిపోయిందనే ఒక ప్రచారంలో ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తా ఉంది సోషల్ మీడియా వేదికగా. ఆయన ఈరోజు పొద్దున ఉదయం వెళ్ళిండు, సోమవారం ఉదయం మీటింగ్ జరుపుకొని వెళ్ళిండు. ఆయన రెండు రోజుల పాటు అక్కడే ఉంటాడు. రేపు ఆయన ఇచ్చిన టైం మంగళవారం ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మనం కూర్చొని డిస్కషన్ చేద్దాం బస్తీమే సవాల్ అని సవాల్ విసిరిన కేటీఆర్కు అక్కడి నుంచి సమాధానం రాకపోగా మళ్ళీ సేమ్ అదే టైంలో దాని మీద కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తున్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటన అయితే చూసినాం. అంటే ప్రిపేర్ అయ్యి రావాలా ప్రిపేర్ అయ్యి రావాలని అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి బాగానే ప్రిపేర్ అయ్యిండు. మొన్న బనకచర్ల మీద కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎంతమందికి అర్థమైంది తెలియదు కానీ ఆయన ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళీ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసుల నేపథ్యంలో దాని మీద చెప్పేందుకు అంటే పదే పదే దోషి నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఒక జవాబుదారితనంగా ఒక నిలకడగా ఇచ్చిన సవాల్ని, విసిరిన సవాల్ని, మళ్ళీ వాళ్ళు వేసిన సవాల్ని స్వీకరించి చెప్పేందుకు, సరే సీఎం రాకపోయినా సరే ఒక కెపబుల్ లీడర్ మంత్రితోని చెప్పించే ప్రయత్నం అయితే జరగడం లేదు. వాస్తవంగా కేటీఆర్ మాట్లాడిన దాంట్లో వాస్తవాలు, ఎందుకంటే వాళ్ళు పదేళ్లు పాలించారు, వీళ్ళు ఏడాదిన్నర అయింది. ఏడాదిన్నరలో అద్భుతాలను సృష్టించేంత సీన్ లేదు. ఆయనే చెప్పుకుంటా వస్తున్నాడు సీఎం revanth reddy, అప్పులు చేశారు, మిత్రులకే సరిపోతున్నాం, అప్పులు చేశారు, ఇక్కడ బంగారు కవచ కుండలాలను వస్తాయని చెప్తే మొత్తం ఖాళీ చిప్పలు కనబడుతున్నాయి అని మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్న revanth reddy ఆహా ఓహో అద్భుతాలు చేసేంత పరిస్థితి అయితే లేదు, అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఈ కాలంలోనే మేము ఎంత చేశామని చెప్పుకునే క్రమంలో కొద్దిగా అత్యుత్సాహము, అతిశయోక్తి ప్రదర్శించాడు revanth reddy. ఎందుకంటే దేశానికి మేము నెంబర్ వన్లో నిలిచాము, ఇంత కాలంలో మేము ఇంత ఎన్ని కోట్ల రుణమాఫీ చేశాము, ఇన్ని కోట్ల రైతు భరోసా ఇచ్చామని చెప్తూ వచ్చారు. రుణమాఫీ నిజంగా చెప్పాలంటే పూర్తి కాలేదు, సంపూర్ణం కాలేదు, వాళ్ళకు తెలుసు. దానికి సవా లక్ష కండిషన్లు పెట్టారు. కొద్దిమందికి చేసినామంటే చేసినాం అనిపించేశారు, మమ అనిపించారు. ఆ లెక్కలు కూడా కేటీఆర్ చెప్పిండు. నెక్స్ట్ రైతు భరోసా విషయంలో కూడా మొదటి నుంచి ఫస్ట్ అధికారంలోకి రాగానే ఏదైతే పాత లెక్క ఉందో ఏడాదికి రెండు పంటలకు కలిపి పదివేలు, ఎకరానికి ఐదు వేలు, రెండు పంటలకు పదివేలు చొప్పున పాత లెక్కనే ఇచ్చారు. వీళ్ళు మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన దానికి అనుకూలంగా చేయలేదు. ఇక దాన్ని సాగదీస్తూ వచ్చి కమిషన్ అని, కలెక్టర్ల కమిటీలని, ఎంత సీలింగ్ ఎంత పెట్టాలా, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలా, సాగదీసి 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 మొన్న జనవరిలో ఒక మూడు ఎకరాలకే ఆరు వేల చొప్పున అంటే ఏడున్నర వేలు ఇస్తామని చెప్పి ఎకరానికి ఆరు వేలకే కుదించేసి దాన్ని కూడా మాట తప్పితే అంటే అంతకుముందు చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి డబ్బులు లేవని జనాలు అర్థం చేసుకుంటారని చెప్పి ఆ హామీని తగ్గించేసి వచ్చిన revanth reddy మొన్న మాత్రం తొమ్మిది వేల కోట్ల లోపు అందరికీ వేసేసారని చెప్పేసి దాన్ని గొప్పగా చెప్పుకునే ప్రయత్నంలో పండుగ చేసుకున్నాము, పండుగ చేసుకోరు, మీరు సంబరాలు చేసుకోండి, అవన్నీ వాటిని కూడా ఎత్తి చూపించిన కేటీఆర్ దీని మీద సవాల్ వేసిండు. ఇంత బాకీ ఉన్నావు, మొదటి నుంచి నువ్వు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత బాకీ ఉన్నావు రైతులకు, దీని మీద చర్చ జరుగుదాం, చర్చ చేస్తాం. అట్లాగా మేము అన్ని అన్ని రోజులుగా పదేళ్ల కాలంగా రుణమాఫీ ఎంత చేశాం, మీరు రుణమాఫీ చేస్తామన్న రెండు లక్షల్లో ఎంత చేశారు, వీటన్నిటి మీద సుదీర్ఘంగా మనం మాట్లాడదాం. కౌలు రైతులను రెచ్చగొట్టారు, కౌలు రైతులకు ఏమి ఇస్తున్నారు, ఇవన్నీ మాట్లాడదామని అనుకున్నప్పుడు చెప్పాల్సింది ప్రభుత్వం తరఫున ఉందాతనంగా సవాల్ విసిరినప్పుడు చెప్పాల్సింది. కానీ revanth reddy ఢిల్లీకి పోవడం కూడా ఇది ఒక రకమైన ఆ పార్టీకి, ప్రభుత్వానికి, revanth reddy మాటలకు జనం చూస్తున్నారు కాబట్టి ఒక రకంగా వెనక్కి తగ్గింది, తలుగ్గింది, దీని మీద సెట్ బ్యాక్ అయ్యింది చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ revanth reddy అనే చెప్పాలి.